భగవంతుని సృష్టిలో పత్తి ఒకటి. ప్రతి మానవులు ధరించే వస్త్రాలకు, మనం పడుకునే పరుపులు, దుప్పట్లు ఇత్యాది అన్నీ తయారయ్యేది పత్తితోటే. దారము అన్నీ కూడా ఈ కాటన్ తోటి తయారవుతుంది కాబట్టి పత్తి లేనిది ఊహించలేం. రైతులు కూడా చాలా కష్టపడి ఈ పత్తి పంటను సాగు చేస్తూ ఉంటారు. ఇది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కావలసినటువంటిది. అయితే మనం దీపం వెలిగిస్తే వత్తులు కావాలి, వత్తి కూడా పత్తితోటే తయారవుతుంది. ఇలా చీకటిని తొలగించేది దీపం అయితే ఆ దీపంలో వేసే ఒక సాధనం పత్తి. మనం వస్త్రాలు ధరించేటి అన్నీ కూడా పత్తి ద్వారానే తయారవుతూ ఉంటుంది. ఇలా ఎంతో ప్రాముఖ్యత సంచరించుకున్నటువంటిది ప్రత్తి. ప్రత్తి లేనిది ఊహించలేము. ఇలా ఒకప్పుడు చేయితోటి వడికేటువంటి దారాలు, పత్తితో వడికేటువంటి దారాలు క్రమక్రమంగా ఆధునిక కాలంలో అనేక స్పిన్నింగ్ మిల్స్ అట్లాంటి పెద్ద పెద్ద కారిడార్లు ఏర్పడి దాని ఉత్పత్తిని డెవలప్ చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో మనది మొదటి రెండు స్థానాలలో ఉంటుంది ప్రత్తి సాగులో. కాబట్టి ప్రత్తి పంటను గౌరవించాలి. భగవత్ సృష్టి. హరి ఓం స్వస్తి.